శ్రీ మహాగణాధిపతయ్యే ఐం సరస్వత్యే నమ శ్రీ నమః నమ రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాము ఈసారి కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మిశ్రమ ఫలితాలుగా ఉండేటువంటి వాళ్ళు కానీ కొంచెం అటు ఇటు ఫలితాలు ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఎక్కడ ఆందోళన చెందాల్సినంతటి అవసరమైతే ఏమి లేదు నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను ఈ మాట అయినా ఎవరు కూడా ఆత్మవిశ్వాసముతో ముందుకు వెళ్ళండి మేలు జరుగుతుంది మేము ఎన్ని చెప్పినా ఎన్ని రకాలుగా మాట్లాడినా లగ్నం రాసి అందరిది ఒకటే ఉంటుంది గాని ఏ లగ్నములో ఎవరు పుట్టారో దాని వలన కూడా మార్పులు ఉంటాయి కనుక ఒకవేళ మీకు లగ్నము మంచి లగ్నము అయ్యి లగ్నానికి వేరే అనుకూలముగా గనక గ్రహాలు ఉన్నాయనుకో అప్పుడు రాసుల వారిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు మేలు జరిగే అవకాశాలే ఉంటాయి కదా వాటిని కూడా మీరు గమనించుకోవాలి అందుకనే తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది ఎవ్వరూ పెద్దగా ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదుగాక ఉండదు కాబట్టి ముందు లగ్నం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం కాకపోతే మేము రాసుల ప్రకారముగా తెలియజేస్తూ ఉంటాము మీకేదైనా అనుమానము కానీ మీ జాతకములో డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర మీకు నమ్మకం ఉండేటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఒక్కసారి మీ జాతక పరిశీలన అనేటువంటిది చేసుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి విధముగా చేసుకోవచ్చును గాక ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక సహజముగా అందరూ బాగుండాలి అనేటువంటి దానికే చెప్తాం ఎప్పుడు కూడా అందుకని ఏది ఏమైనా వ్యక్తిగత జాతక పరిశీలన అనేటువంటిది చాలా అవసరము ప్రతి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము బాగుంది చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి విధముగా ఉంటున్నది నిదానముగా గాక మీ పనులన్నీ కూడా ఆర్థిక పరముగా ఊహించనటువంటి దానికంటే కూడా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది శత్రుపరమైనటువంటి సమస్యలు అనేటువంటివి కొంతమందికి వచ్చినా వాటిని అధిగమించి ముందుకు వెళతారు గాక నమ్మిన వారి వల్లే మోసం అనేటువంటిది జరిగే పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేసి అడుగులు వేయండి ఉద్యోగ వాతావరణం అనేటువంటిది ఉద్యోగస్తులకు కొంచెం గందరగోళముగా ఉండబోతున్నది పని భారము అనేటువంటిది ఉద్యోగస్తులకు ఎక్కువై సమయానికి నిద్ర ఆహారాలు అనేటువంటివి లేక శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది పరిపూర్ణముగా ఎక్కువ అవుతూ ఉన్నది గృహ నిర్మాణ ప్రయత్నాలు అనేటువంటివి చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆపేసి కొంతకాలం ఆగుదాములే అని ఆపేసి ముందుకు వెళ్లే విధముగా ఉండబోతున్నాయి రుణదాతల నుండి ఒత్తిడి అనేటువంటిది అధికమై రుణాలు తీర్చుకునేటువంటి వివాదం విధా విధానం ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద దృష్టి పెట్టి సంపాదన మీద దృష్టి పెడతారు అలాగే ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు అనేటువంటివి తప్పవు విలువైన గృహోపకరణాలు గృహోపకరణాల చేస్తారు గృహానికి కావాల్సినటువంటి ఉపయోగమైనటువంటివి కొన్ని విలువైనవి కొనుక్కోవడం లాంటివి చేస్తారు బంధుమిత్రులతో వినోద విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సంతానము విద్యా విషయాల్లో కొంత అనుకూలించేటువంటి విధానముగా ఉన్నది రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా టీవీ సీరియల్స్ లో నటించేటువంటి వాళ్లకు వీళ్ళందరికీ కూడా కొంతవరకు అనుకూలముగానే ఉన్నది విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రవపడి చదవాల్సినటువంటి అవసరము ఉంటుంది గాక శ్రీ శ్రీపంచమి సందర్భముగా అంటే ఫిబ్రవరి మూడవ తారీఖు శ్రీపంచమి అని వస్తూ ఉన్నది ఏమిటి శ్రీపంచమి యొక్క గొప్పతనము అంటే అమ్మవారి యొక్క పుట్టినరోజు సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు శ్రీ పంచమి అని వస్తూ ఉన్నది ఇలాంటి సమయంలో దేవి యొక్క ఆలయాలు అన్నీ కూడా కిక్కిరిసిపోతూ పూజలు చేసుకోవటం అనేటువంటిది ఆయా సందర్భాల్లో ఏది ఎప్పుడు వచ్చినా చేసుకోవడం సహజమే కానీ నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా మీకు ముఖ్యమైనటువంటిది ఒకటి తెలియజేస్తూ ఉన్నాను పంచముఖ ఆంజనేయస్వామి నవ వ్యాకరణ పండితుడు సూర్య భగవానుడి దగ్గర నేర్చుకున్నటువంటి వాడు కడుక ఆంజనేయ స్వామి అనుగ్రహముతో ఈ రోజు ఈ పంచమి రోజు అనేటువంటి రోజు అంటే మూడవ తారీఖు సోమవారము నాడు ఫిబ్రవరి ఆ రోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంకాలం వరకు కూడా నేను ఒక సరస్వతి అమ్మవారి యాగం అనేటువంటిది చేయటం జరుగుతూ ఉన్నది ఈ యాగములు దేనికి కారణం ఏమిటంటే విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగా రావటానికి ఇంకా మొండితడము మాట వినకపోవటము చిన్నపిల్లలలో కొంతమందిలో ఉంటుంది మూర్ఖత్వము ఇవన్నీ ఉంటాయి అవన్నీ పోవటానికి ఎగ్జామ్స్ బాగా రాయటానికి గాని బుద్ధి సక్రమముగా పని చేయుటకు వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఒక సరస్వతి మహాయాగం అనేటువంటిది ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది దీంట్లో మీ మీ గోత్రాలు మీ పిల్లల పేర్లు అవన్నీ ఇచ్చి మీరు నేను ఇది అయిన తర్వాత పిల్లలకు ఒక యంత్రము అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఆంజనేయ స్వామి అనుగ్రహముతో ఆ యంత్రము వీళ్ళు పెట్టుకుంటే మెడలో కట్టుకోవడము గాని అనుకూలముగా కట్టుకుంటే విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉంటుంది మూలికలు యంత్రము అవన్నీ కూడా నేను కొన్ని ఇస్తాను ఆ యంత్రంలోనే మూలిక అది పెట్టి ఇస్తాను నేను ఏమవుతుంది అంటే మీరు చూడండి ఎక్కడైనా కొంచెం ఆరోగ్యం బాగాలేదు అంటే అంతరాలు అది ఇస్తూ ఉంటారు అలాంటివి కాకుండా ఇది ఇంకా మహాద్భుతమైనటువంటిది ఆంజనేయ స్వామి ఉపాసన బలముతో ఇస్తూ ఉండేటువంటిది ఇది నేను ఇటువంటి మహత్తరమైనటువంటిది ఒక యంత్రాన్ని అది ఇవ్వటం జరుగుతుంది తరువాత ఒక పౌడర్ కూడా ఇస్తాను నేను అది పరమేశ్వరుడి అనుగ్రహముతో తయారైనటువంటిది అది తేనెలో అలా అనుకొని రోజు ఉదయాన్నే మీ పిల్లలకు గాక నూటికి నూరు శాతము పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహముతో అమ్మవారి అనుగ్రహముతో లలితాంబికాదేవి యొక్క ఉపాసకుడిగా పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నాకున్నటువంటి దైవ బలముతో నేను ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఖచ్చితముగా నూటికి నూరు శాతము మేలు జరుగుతుంది అనేటువంటిది నాకు తెలుసు మీకు కూడా తెలుస్తుంది గాక ఇది అంతా కూడా ఎక్కడా ఏమి అనేటువంటిది షామీరు పేటకు అతి దగ్గర సమీపములో ఒక ఫామ్ హౌస్ లో అద్భుతమైనటువంటిది ఒక మహాన్ మహోన్నతమైనటువంటి స్థలములో చేస్తూ ఉన్నాను పూర్వీకులందరూ కూడా అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం ఒకటి ఉన్నది అక్కడ చేస్తూ ఉన్నాను ఆ వివరాలన్నీ కూడా మీకు ఫోన్లో చేస్తే ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది మళ్ళీ మీరు అనుకూలము ఎవరైతే ముందుగా పేర్లు ఇస్తారో వాళ్లకు మేము పంపించడం జరుగుతుంది అదంతా కూడా అడ్రస్ అది అక్కడికి మీరు అందరూ తప్పకుండా రావచ్చును వచ్చి మీకు కావలసినటువంటి విధముగా మీ పిల్లలకు అవి తీసుకుని వెళ్ళవలసినదిగా తెలియజేస్తూ ఉంటాను తెలియజేస్తున్నాను ఇది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ జయోస్తూ ఎంతసేపు వచ్చింది